Pakistan మరోమారు తన వక్ర బుద్ధిని చూపించింది. సరిహద్దుకు అవతల ఉండి తీవ్రవాదాన్ని రెచ్చగొడుతున్న పాకిస్థాన్కు భారత్ సరైన సమాధానం చెప్పినప్పటికీ తన బుద్ధి మాత్రం మారడం లేదు. కొద్దిసేపటి క్రితం కూడా జమ్మూ రీజియన్లో దాడులు మొదలుపెట్టింది. కొద్దిసేపటి క్రితం జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి జమ్మూ నగరంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో డ్రోన్ దాడులు జరిగాయి. మొత్తం పది చోట్ల పైగా ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. కొద్దిసేపటి నుంచి కూడా missile defence system, anti drone system activate అయ్యి వీటన్నింటినీ కూడా న్యూట్రలైజ్ చేశారు. చాలా వరకు డ్రోన్లను కుప్పకూల్చారు. అయినప్పటికీ పాకిస్థాన్ తీరు మాత్రం మారడం లేదు. పదే పదే దాడులకు తెగబడుతుంది. కొన్ని రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పహల్గామ్లో ఏం జరిగిందో చూసాం. తీవ్రవాదులు అమాయకులైనటువంటి పర్యాటకులను చంపేశారు. దీనికి ప్రతీకారంగా దేశవ్యాప్తంగా కూడా భారత్లో ఆగ్రహ జ్వాలలు రేగాయి. దాన్ని చల్లారుస్తూ దానికి సమాధానంగా ఆపరేషన్ సింధూర్ను స్టార్ట్ చేసి పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై భారత్ దాడి చేసింది. మొత్తం తొమ్మిది చోట్ల ఉగ్ర శిబిరాలను మట్టుపెట్టింది. దీనిని ఏమాత్రం తట్టుకోలేనటువంటి పాకిస్థాన్ మళ్ళీ దాడులకు తెగబడుతోంది. భారత్ చేసినటువంటి దాడులు పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపైన మాత్రమే, ఎలాంటి మిలిటరీ యాక్షన్ కి దిగలేదు, మిలిటరీ శిబిరాలను టచ్ చేయలేదు. ఆ విషయాన్ని భారత్ ఆధారాలతో సహా స్పష్టంగా చెప్పింది. కేవలం ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే దాడులు చేశామని. అయినప్పటికీ పాకిస్థాన్ ఏమాత్రం కూడా ఆగకుండా భారత్ను పదే పదే రెచ్చగొట్టే ప్ర పనులు చేస్తూనే ఉంది. నిన్న రాత్రి భారత్లో ఉన్నటువంటి పదిహేను చోట్ల సైనిక స్థావరాలతో సహా పదిహేను చోట్ల దాడులకు తెగబడింది. వాటన్నింటినీ కూడా మన మిసైల్ డిఫెన్స్ సిస్టమ్స్ న్యూట్రలైజ్ చేశాయి. ఆ దాడులన్నింటినీ కూడా నిర్వీర్యం చేశాయి. అయినప్పటికీ ఇవాళ కూడా హెచ్చరించారు. ఇవాళ మధ్యాహ్నం కూడా భారత్ హెచ్చరించింది, మళ్ళీ ఇండియా జోలికి రావద్దు, ఇండియన్ మిలిటరీ స్థావరాల జోలికి రావద్దు అని చెప్పినప్పటికీ సాయంత్రం ఇవాళ సాయంత్రం దాదాపుగా అరగంట గంట నుంచి కూడా ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ ఈ దాడులు జరుగుతూ చాలా చోట్లను పాకిస్థాన్ డ్రోన్లు టార్గెట్ చేశాయి. మొత్తం పది చోట్ల పాకిస్థాన్ డ్రోన్లు టార్గెట్ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం అయితే జమ్మూ కాశ్మీర్లో హై అలర్ట్ ఉంది. జమ్మూ నగరం మొత్తం కూడా బ్లాక్అవుట్ ప్రకటించారు. అలాగే జమ్మూ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా హై అలర్ట్ నడుస్తూ ఉంది. ఉదంపూర్ సెక్టర్లోను, అలాగే పంజాబ్లో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి నగరం అమృత్సర్లోను కూడా బ్లాక్అవుట్ ప్రకటించారు. చాలా చోట్ల హై అలర్ట్ నడుస్తూ ఉంది. ఇప్పటికే పలు చోట్ల యాంటీ డ్రోన్లను, అన్ని యాంటీ డ్రోన్ టెక్నాలజీ తోటి ఆ డ్రోన్లన్నింటినీ కూడా పాకిస్థాన్ డ్రోన్లను కూల్చివేసినట్లుగా భారత్ సైన్యం చెప్తూ ఉంది. మొత్తం చాలా చోట్ల మల్టిపుల్ లొకేషన్స్ ని టార్గెట్ చేసుకుంటూ మొత్తం పది చోట్ల డ్రోన్లను కూల్చివే కూల్చివేసినట్లుగా ఇప్పటి వరకు సమాచారం అందింది. ఇవన్నీ కూడా సూసైడ్ డ్రోన్స్, అన్ని కూడా సెల్ఫ్ డిస్ట్రక్టివ్ డ్రోన్స్ ని యూజ్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఆ, టార్గెట్ చేయాలని, భారత్లో ఉన్నటువంటి ప్రాంతాలను టార్గెట్ చేయాలని pakistan పదే పదే ప్రొవోక్ చేస్తూ డ్రోన్స్ ను పంపిస్తూ ఉంది. నిన్న రాత్రి ఈ పని చేసింది, ఇప్పుడు కూడా జరిగింది. అయితే భారత్ చాలా విజయవంతంగా వీటిని తిప్పికొట్టగలిగింది. అలాగే కొద్దిసేపటి క్రితం అందినటువంటి సమాచారం ఏంటంటే pakistan జెట్లతో కూడా దాడికి ప్రయత్నించింది. వీటిని కూడా మన defence system, air defence system సమర్థంగా తిప్పికొట్టి తిప్పికొట్టినట్లుగా భారత సైన్యం ప్రకటించింది. ఎఫ్ సిక్స్టీన్ అమెరికా pakistan supply చేసినటువంటి అధునాతనమైనటువంటి జెట్ ఇది, యుద్ధ విమానం. దీన్ని కొద్దిసేపటి క్రితం షాట్ డౌన్ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. అలాగే ఎక్కువగా ఉద్రిక్తతలు నెలకొన్నటువంటి ఏరియాలు ప్రధానంగా పంజాబ్, అలాగే జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి నియంత్రణ రేఖ వెంబడి ఉన్నటువంటి ప్రాంతాల్లో హై అలర్ట్ కొనసాగుతుంది. ఈ ప్రాంతాలన్నింటిలోనూ కూడా విద్యుత్ సరఫరా నిలిపివేసి బ్లాక్అవుట్ ప్రకటించారు. ఎందుకంటే డ్రోన్ దాడులను అట్రాక్ట్ చేయకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ అన్ని చోట్ల కూడా యుద్ధ సైరన్ మోగించి ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. అలాగే ప్రధానంగా జమ్మూ నగరాన్ని టార్గెట్ చేసుకున్నట్లుగా కనిపిస్తూ ఉంది. జమ్మూ కాశ్మీర్ జమ్మూ నగరంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ పై కూడా pakistan దాడికి ప్రయత్నించింది, రాకెట్ దాడికి ప్రయత్నించింది. అలాగే జమ్మూ రీజియన్ మొత్తం కూడా హై అలర్ట్ కనిపిస్తూ ఉంది. ఇక పరిస్థితి చాలా తీవ్రంగా మార మారడంతో పక్కనే ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్లో ధర్మశాలలో ఇవాళ పీబీకేఎస్ అలాగే ఢిల్లీ మ్యాచ్ జరుగుతూ ఉంది. ఈ మ్యాచ్ను కొద్దిసేపటి తర్వాత నిలిపివేశారు. ఎందుకంటే ఫ్లడ్ లైట్లు అన్ని చోట్ల కూడా లైట్లు ఆపుతుండటంతో ఫ్లడ్ లైట్లు లేని కారణంగా మ్యాచ్ నిర్వహించే పరిస్థితి లేదు. అలాగే సెక్యూరిటీ రీజన్స్ దృష్ట్యా కూడా మ్యాచ్ను మధ్యలోనే నిలిపివేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద pakistan తన బుద్ధిని ఏమాత్రం కూడా మార్చుకున్నట్లుగా కనిపించడం లేదు. భారత్ పదే పదే స్పష్టంగా చెప్తోంది, pakistan ఆర్మీని టార్గెట్ చేసే ఉద్దేశం మాకు లేదు అని చెప్పింది. తొమ్మిది చోట్ల కూడా తీవ్రవాద క్యాంపులే అవన్నీ కూడా సరిగ్గా సరైన కోఆర్డినేట్స్ తోటి ఒక మెజర్డ్ అటాక్ చేశాము, క్యాలిక్యులేటెడ్ అటాక్ చేశామని భారత్ చాలా స్పష్టంగా చెప్పింది. ఇద్దరు అధికారులు కూడా, కల్నల్ ఖురేషి అలాగే వ్యోమికా సింగ్ ఇద్దరు కూడా, వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ ఇద్దరు కూడా, అలాగే విదేశాంగ శాఖ, ఈ ముగ్గురు కూడా ఏం చేసింది భారత్ అనే విషయాన్ని స్పష్టంగా ముందు రోజు చెప్పారు. అయినప్పటికీ కూడా రాత్రి మొత్తం పదిహేను చోట్ల దాడికి pakistan దిగబడింది. ఏంటంటే అవంతిపుర, అలాగే జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపూర్తలా, జలంధర్, చండీగఢ్, భుజ్, గుజరాత్లో ఉన్నటువంటి భుజ్ ప్రాంతాలు, ఇవన్నీ కూడా సరిహద్దుకు దగ్గరగా ఉండేటువంటి మొత్తం దాదాపుగా పదిహేను ప్రాంతాలను pakistan టార్గెట్ చేసిందని, వీటికి వీటిపైకి డ్రోన్లను, రాకెట్లను పంపిందని, వీటన్నింటినీ కూడా భారత్ యాంటీ డ్రోన్ నియంత్రణ వ్యవస్థ సమర్థంగా ఎదుర్కొని తిప్పికొట్టిందని కూడా విషయాన్ని భారత సైన్యం ఇవాళ చెప్పింది. అందుకే చాలా చోట్ల కూడా pakistan పంపినటువంటి డ్రోన్లకు సంబంధించినటువంటి, pakistan మిసైల్స్కి సంబంధించినటువంటి శకలాలు కూడా సరిహద్దు ప్రాంతాల్లో మనం గుర్తించాం. ఇది ఖచ్చితంగా pakistan దాడి చేసింది అనడానికి రుజువు. అలాగే pakistan కూడా pakistan రాత్రి దాడి చేసిన దానికి ప్రతి ప్రతీకారంగా ఇవాళ ఉదయం భారత్ చాలా తీవ్రమైనటువంటి దాడిని ఏకంగా లాహోర్లో ఉన్నటువంటి వాళ్ళ యాంటీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని పూర్తిగా న్యూట్రలైజ్ చేశారు. అంటే anti air defence system Bharat ధ్వంసం చేసింది. దాంతో పాటు పలు చోట్ల పాక్ మిలిటరీ సిస్టమ్స్ పైన కూడా దాడి చేశామన్న విషయాన్ని భారత్ స్పష్టంగా చెప్పింది. చెబుతూ ఒక విషయాన్ని చెప్పింది, మేం మీ మిలిటరీ క్యాంపుల జోలికి రాలేదు, కేవలం తీవ్రవాదులను మాత్రమే టార్గెట్ చేశాము. అంతటితో ఆ విషయాన్ని వదిలేయమని చెప్పినప్పటికీ వినకుండా pakistan భారత్లో ఉన్నటువంటి సైనిక స్థావరాలపై దృష్టి పెట్టింది. ముఖ్యంగా పఠాన్కోట్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్ కానీ, లేకపోతే యురి ఎయిర్ యురి సైనిక స్థావరం కానీ, లేకపోతే మిగిలినటువంటి అవంతిపుర కానీ, లేకపోతే అక్నూర్ సెక్టార్లో ఉన్నటువంటి అక్నూర్ సెక్టార్లో ఉన్నటువంటి సైనిక స్థావరాలపైన కూడా pakistan దృష్టి పెట్టి నేరుగా టార్గెట్ చేసింది. కాబట్టే భారత్ ప్రతీకారంగా ఈ దాడులు చేసింది. అందుకే దాడులు చేశామని అంతర్జాతీయ సమాజానికి ఒక స్పష్టమైనటువంటి మెసేజ్ పంపింది. మేము pakistan ఆర్మీ క్యాంపులపై ఎలాంటి దాడి చేయలేదు, వాళ్ళు మాకు టార్గెట్ చేశారు కాబట్టి దానికి సమాధానంగా మాత్రమే pakistan మిలిటరీ క్యాంపులపైన టార్గెట్ చేశామని చెప్పింది. మళ్ళీ ఇలాగే ప్రవర్తిస్తే, మళ్ళీ ఇలాగే బిహేవ్ చేస్తే సమాధానం అదే రీతిలో ఉంటుంది అని కూడా భారత్ చాలా స్పష్టంగా ప్రకటించింది. అలా చెప్పిన తర్వాత కూడా ఇవాళ మధ్యాహ్నం ఆ సందేశాన్ని ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ pakistan దాడులకు తెగబడింది అంటే వాళ్ళు ఏమాత్రం కూడా వాళ్ళ బుద్ధిని మార్చుకున్నట్లుగా కనిపించడం లేదు. అదే వక్ర బుద్ధితో ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే భారత్ కేవలం తీవ్రవాద శిబిరాలపైనే దాడులు చేసి చనిపోయిన వాళ్ళందరూ కూడా అంతర్జాతీయ తీవ్రవాదుల జాబితాలో ఉన్నవాళ్ళు, మౌలానా మసూద్ అజర్కు సంబంధించినటువంటి కుటుంబీకులు కానీ, లేకపోతే లష్కరే తోయిబా టెర్రరిస్టులు కానీ, లేకపోతే జైషే మహమ్మద్ టెర్రరిస్టులు కానీ, అలాగే ఆ పహల్గామ్లో దాడి చేసినటువంటి సంస్థ వాళ్ళు కానీ, వీళ్ళందరి తీవ్రవాద గ్రూపుల పైన మాత్రమే దాడి చేశామని భారత్ చెప్పింది. అలాగే వాళ్ళ అంత్యక్రియల్లో నేరుగా pakistan ఆర్మీ అధికారులు, ఆర్మీ సిబ్బంది పాల్గొన్నటువంటి చిత్రాలను కూడా, ఫోటోగ్రాఫ్స్ కూడా భారత్ విడుదల చేసింది. అంటే pakistan ఆర్మీ సపోర్ట్ లేకుండా ఇదంతా జరగడం లేదు అనే విషయాన్ని భారత్ ఎస్టాబ్లిష్ చేసింది. ఇంత జరిగిన తర్వాత కూడా pakistan ఏ మాత్రం కూడా జంకకుండా, ఏ మాత్రం కూడా అంతర్జాతీయ సమాజానికి భయపడకుండా తాము తీవ్రవాదాన్ని ఎగదోస్తాము అన్న విషయాన్ని చాటేలా ఇవాళ మళ్ళీ భారత్ పై దాడులకు తెగబడింది. jammu kashmir పై జరిగింది. ఎందుకంటే ఒక ఎఫ్ సిక్స్టీన్ కూల్ చేశారు, జమ్మూలో పలు చోట్ల ఎయిర్పోర్ట్ పై దాడి చేశారు, పలు చోట్ల దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ రియాక్షన్ ఎలా ఉంటుందో కూడా ఆలోచించాల్సి ఉంటుంది. అలాగే ఆ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కొద్దిసేపటి క్రితమే త్రివిధ దళాధిపతులతోటి పరిస్థితిని సమీక్షించారు. అలాగే ఆర్మ్డ్ ఆర్మ్డ్ ఫోర్సెస్ చీఫ్ తో కూడా సమావేశమయ్యారు. pakistan చేసినటువంటి ఈ ఈ దాడిని భారత్ చాలా తీవ్రంగా తీసుకున్నట్లుగా కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించినటువంటి రిటాలియేషన్ చాలా గట్టిగానే ఉండేటువంటి అవకాశం ఉంది. పరిస్థితిని అయితే రక్షణ శాఖ సమీక్షిస్తుంది. రక్షణ దళాలు, భారత సైనిక దళాలు ఎలా ప్రతిస్పందిస్తాయో చూడాలి.